అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు 2025 సంక్రాంతి మంగళవారం వస్తుంది. అంతేకాకుండా పునర్వసు నక్షత్ర కారణంగా ఏమేం నోములు నోముకోవాలి, అవి ఎక్కడ దొరుకుతాయి అనే దానికి సంబంధించి నా విషయాలన్నీ ఈ వీడియోలో వివరంగా వివరిస్తాను. ఫ్రెండ్స్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నోములు వచ్చేసి శ్రీనివాస పద్మావతి స్టీల్ షాప్లో దొరుకుతాయండి. ఇది సికింద్రాబాద్లో ఉంది. అక్కడ దగ్గరలో ఎవరైనా ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. చాలా రకాల నోములు ఉంటాయండి. స్టీల్వి, ప్లాస్టిక్వి, గ్లాస్వి. ఇంకా నోములు ఎలా నోముకోవాలి అని సెట్ చేసి కూడా ఇస్తారు. ఇక ఈ నోము తులసి బృందావనం నోము. ఇవి పూసలతో అల్లినవి. ఇవి 13 తీసుకొని సంక్రాంతి నోముల్లో పెట్టుకొని అందరికీ పంచొచ్చు. తీసుకున్న వాళ్ళకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎంగేజ్మెంట్లో పెట్టొచ్చు, షోకేజ్లో పెట్టొచ్చు, పూజలు అయినప్పుడు పూజల దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా తులసి బృందావనం నోము తీసుకోవచ్చు. ఇంకొకటి తులసి బృందావనం నోమే. ఇవి మట్టితో చేసిన తులసి బృందావనాలు. ఇంతకుముందు చూయించినవి పూసలవి కదా, ఇది మట్టితో చేశారు. ఇంకా వాటికి చక్కగా పెయింట్ వేసి ఈ విధంగా పెట్టారు. చాలా బాగున్నాయి చూడ్డానికి కూడా. తులసి కోటల నోము అని, తులసి బృందావనం నోము అని ఈ విధంగా 13 పెట్టుకొని నోముకోవచ్చు. ఇక ఇవి తులాభారాల నోము. ఇవి పూసలతోటి అల్లినవి. ఒక దాంట్లో తులసి దళం, ఇంకొక దాంట్లో కృష్ణుడి అచ్చు పెట్టుకొని నోముకోవాలి. ఇక ఇదేమో ధనలక్ష్మి నోము. ఇది ప్రతి సంవత్సరం పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది నోముకొని కొందరు ఇంట్లో పెట్టుకుంటారు, కొందరు పంచుకుంటారు. కాబట్టి ఈ తిథి వార నక్షత్రాలకు సంబంధం లేకుండా ఈ ధనలక్ష్మి నోము నోముకుంటున్నారు. ధనలక్ష్మి నోము మీకు ఎలా కావాలి అనుకుంటే అలా సెట్ చేసి ఇస్తారు. ఇక ఇవేమో మువ్వలు, పగడాలు, ముత్యాలు, కాసులు. ఇది కాసుల గౌరమ్మ, గజ్జల గౌరమ్మ నోములో ఇవి పెట్టుకోవచ్చు. ఇవి పందిట్లో పగడాలు, ముంగిట్లో ముత్యాల నోములో ఈ పగడాల ముత్యాలు కూడా పెట్టుకోవచ్చు. అంతేకాకుండా మణిద్వీప వర్ణన నోములో కూడా ఒక్కొక్క రకం పెట్టుకుంటాం కదా, అందులో ఇవి కూడా పెట్టుకోవచ్చు.
ఇవి గురువింద
గింజల నోము. ఇవి 13 ప్యాకెట్లు తీసుకొని అలాగే నోములలో పెట్టుకొని నోముకుంటున్నారు. లక్కాకులు, నల్లపూసలు, అద్దాలు, దువ్వెన్లు ఇవన్నీ కూడా ఓడిబియ్యం సామాగ్రి. ఇవి ఓడిబియ్యంలో పెట్టుకోవడానికి పనికొస్తాయి. ఇవి వచ్చేసి ఇవి ముగ్గు అచ్చులు. ఈ మధ్య ముగ్గు అచ్చులు చాలా రకాలుగా వచ్చాయండి. రకరకాల డిజైన్లలో వస్తున్నాయి. ఈ విధంగా ముగ్గు అచ్చులు 13 తీసుకొని నోముకొని నోములతో పాటు అందరికీ పెట్టొచ్చు. ఇక ఇవేమో ముత్యాల ముగ్గు నోము. ఈ విధంగా డబ్బాలు తీసుకొని అందులో పసుపు, కుంకుమ, బియ్యం పిండి ఇవన్నీ పోసి ముత్యాలు వేసి ముత్యాల ముగ్గు నోము అని నోముకుంటారు. పీట మీద పిల్లెండ్లు, అరుగు మీద అద్దాల నోము. ఇవి నవదుర్గల నోము. ఇవి నవదుర్గల అమ్మవారి రూపులు. ఈ విధంగా 9 రంగులలో దొరుకుతున్నాయి. ఎందుకంటే పండుగ మంగళవారం వస్తుంది కదా, అందుకని అమ్మవారికి సంబంధించిన నోములు నోముకుంటున్నారు. ముఖ్యంగా నవదుర్గల నోము నోముకుంటున్నారు. ఆ నవదుర్గల నోము నోముకునేటప్పుడు ఇవన్నీ కూడా పెట్టుకుంటారు. అన్ని ప్లేట్లలో అన్ని రకాలు పెట్టుకుంటాం కదండి, ఒక్కొక్క దాంట్లో అమ్మవారి రూపు పెట్టి నోముకొని ఇవ్వచ్చు.
ఈ నవదుర్గల నోములో ఏమేం పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది వీడియో కూడా ఉందండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఈ సంవత్సరం పండుగ మంగళవారం కదా, ఆ రోజు గ్రామ దేవతలకు పూజ చేస్తే చాలా మంచిది, బోనం తీస్తే చాలా మంచిది అని చెప్పేసి ఆషాఢం బోనాలు, బోనం సర్వల నోములు, బోనం చెంబుల నోములు అని నోముకుంటున్నారు. కొందరు 13 చెంబులు ఈ విధంగా పెట్టుకొని నోముకుంటున్నారు, కొందరు 2 సెట్లుగా పెట్టుకొని నోముకుంటున్నారు. అవి స్టీల్వి కానీ లేదా ఇలా బ్రాస్లో కానీ పెట్టుకొని నోముకోవచ్చు. ఇలాంటి బోనం చెంబులు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇది అత్తేసర్ సర్వల నోము. ఎందుకంటే గ్రామ దేవతలకు మనం బోనం తీసేటప్పుడు అత్తేసర్ చేస్తాం కదా, అందుకని అత్తేసర్ సర్వల నోములు కూడా పెట్టుకుంటున్నారు. ఇలా సర్వల 13 తీసుకొని అందులో పెసరపప్పు కొంచెం బియ్యము కలిపి ప్యాక్ చేసి ఇందులో పెడతారు, పెట్టి నోముకుంటారు. ఇవి అత్తేసర్ సర్వల నోము అంటారు. ఇక ఇవేమో డమరుకాల నోము. ఇవి గడపల నోము, గడప గౌరీ నోము అని కూడా అంటారు. గడపల నోముకు సంబంధించి చాలా రకాల వీడియోలు ఉన్నాయండి. గడపల నోములు ఈ విధంగా పెట్టుకొని గడప మీద దీపాల నోమని, గడప మీది ముగ్గు డబ్బాల నోము అని, సాన్పి బకెట్ల నోములు అని పెట్టుకుంటారు. ఇవేమో పూసలతో అల్లిన గడపలు. ఇసుర్రాళ్ళు, రోళ్ళు, రోకళ్ళ నోము. ఇసుర్రాయి కానీ రోలు రోకలి కానీ గౌరీదేవితో సమానం కదా, అందుకని మంగళవారం అని చెప్పేసి గౌరీదేవికి సంబంధించి నోములు నోముకుంటున్నారు కదా. ఈ విధంగా రోళ్ళు, రోకళ్ళు, ఇసుర్రాళ్ళ నోములు కూడా పెట్టుకొని నోముకోవచ్చు. హోమగుండాల నోము, ఇవి కూడా ప్రతి సంవత్సరం నోముకుంటున్నారు. ఎవరికి వీలున్నప్పుడు వాళ్ళు పెట్టుకొని నోముకోవచ్చు. ఈ విధంగా 13 హోమగుండాలు తీసుకొని అందులో హోమానికి సంబంధించిన సామాగ్రి అంతా వేసి ఇలా వెలిగించి గౌరమ్మను పెట్టుకొని నోముకుంటారు. ఇది మంచాల నోము. మంచాలు తీసుకుని వీటిపైన దేవతా విగ్రహాలు పెట్టి పూజా సామాగ్రి పెట్టి పవలింపు సేవ నోము అని కూడా నోముకుంటారు. ఇక్కడ చూడండి, ఈ విధంగా చిన్నవి మంచాలు తీసుకొని వాటిపైన పరుపు వేసి పరుపు పైన శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టి అన్ని రకాల పూజా సామాగ్రి పెట్టి నోముకున్నారు. ఇలా కూడా ఈ మంచాలు పెట్టి నోముకోవచ్చు. ఇక ఇవి చిట్టి గాజుల నోము. ఇలా 13 రకాల చిట్టి గాజులు పెట్టి నోముకొని అందరికీ ఇస్తారు. ఇది ఐరావతం నోము. ఐరావతం నోములో ఏమేం పెట్టుకోవాలి, ఎలా నోముకోవాలి అనేది వీడియో కూడా ఉందండి. అంతేకాకుండా ఐరావతం నోముకు సంబంధించిన సెట్ కూడా మొత్తం వీళ్ళ దగ్గరే దొరుకుతుంది. మనం అన్ని వేరువేరుగా కొనాల్సిన అవసరం లేదు. ఈ విధంగా సెట్ తీసుకొని అందులో ఒడిబియ్యం ఒకటి కలుపుకొని పెట్టుకొని నోముకుంటే సరిపోతుంది. ఇదేమో బొట్టు పెట్టెల నోము. ఈ విధంగా బొట్టు పెట్టెలు సెట్ చేసినవి దొరుకుతాయి. కాబట్టి ఈ సంవత్సరం మంగళవారం కాబట్టి బొట్టు పెట్టెల నోము నోముకుంటున్నారు. అంతేకాకుండా పండు ముత్తైదువ, కన్నె ముత్తైదువ అని చెప్పేసి 2 బొట్టు పెట్టెలు తీసుకొని నోముకొని పెట్టొచ్చు, నోములలో పెట్టొచ్చు. ఇంకా చాటల వాయనం నోములో అంటే 13 చాటల వాయనాలు నోముకుంటాం కదా, అందులో ఇంకా మూసి వాయనాల నోములో ఇవన్నిట్లో కూడా ఈ బుట్టు పెట్టెల నోము పెట్టాలి. ఇంకా వీళ్ళ దగ్గర వచ్చేసి మైనపు గౌరమ్మలు కూడా దొరుకుతున్నాయండి. ఇవి తీసుకొని మనము ఓడిబియ్యంలో పెట్టుకోవచ్చు, బుట్టు పెట్టెల్లో పెట్టుకోవచ్చు, చాటల వాయనంలో పెట్టవచ్చు, గౌరమ్మ డబ్బాలు, సోల గౌరమ్మలు ఇలా అన్నింట్లో కూడా ఇవి పెట్టుకోవచ్చు. పంచగౌరమ్మలు, కాసుల గౌరమ్మ, గజ్జల గౌరమ్మ, గాజుల గౌరమ్మ ఇలా నోములలో ఇవి పెట్టుకొని పంచామంటే తీసుకున్న వాళ్ళు కూడా అలాగే పెట్టి పూజ చేసుకోవడానికి వీలుంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వీడియోలో చెప్పిన నోములన్నీ ఏ విధంగా పెట్టుకొని నోముకోవాలి అనే విషయాన్ని. అంతేకాకుండా నోములన్నీ కూడా ఒకే దగ్గర దొరుకుతాయి కాబట్టి మనకు ఇబ్బందికరంగా ఉండదు, అటు ఇటు వెళ్ళాలి తీసుకోవాలని. ఈ నోములన్నీ ఎక్కడ దొరుకుతాయి అనేది ఆల్రెడీ నేను అడ్రస్ పెట్టానండి. ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ స్క్రీన్ పైన ఉంది కదా, కాల్ చేసి మాట్లాడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.